Hello guys, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని ఇక్కడ పెట్టుకున్నాం. ఆయిల్ వేసి ఇలా వేపుకున్నాం. వేగినట్టు దీంట్లో వేసేసుకోవాలి పండు ఇవి కూడా. మిక్సీ పట్టుకోవాలి అవి. ఆయిల్ వేసుకున్నాం. చింతపండు కొంచెం వేడి నీళ్ళల్లో ఇట్లా మెత్తగా కొంచెం ఉడికించుకోవాలి. వేస్తున్నాను మిక్సీ పట్టుకున్న సాల్ట్ వేసి, ఓకేనా? సాల్ట్ వేసుకున్నా అంతే, తగినంత సాల్ట్.
మనం ముందుగా ఆయిల్ వేసుకున్న కడాయిలో గోంగూరను వేసుకోవాలి.
చింతపండు ఉడకబెట్టుకున్నది ఇట్లా వేస్తున్నా డైరెక్ట్. ఆయిల్ పైకి వచ్చేదాకా మనం మెత్తగా పట్టుకోవాలి. ఆయిల్ పైకి వచ్చినాక ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ముందు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కారం అవన్నీ వేసేసుకోవాలి. ఇలా
మసాలా కారం అన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి.
చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. అంతే, అయిపోయింది గోంగూర పచ్చడి, నిలువ పచ్చడి.
చాలా టేస్టీగా ఇంట్లోనే గోంగూర నిల్వ పచ్చడిని తయారు చేసుకోండి. Thank you for watching. Like, share and subscribe.